అందరికీ నమస్కారం అండి రోజా నేను ఇన్ని రోజులు రోజాని ఒక కాలు మాత్రమే ఐరన్ లెగ్ అని అనుకున్నా ఈ మధ్య కాలంలో నేను బ బాగా గమనిస్తే ఒక్క విషయం చాలా క్లారిటీగా అర్థమైందండి ఆవిడ టంగ్ కూడా ఆ పంది నోరు కూడా ఐరన్ ఏనండి ఐరన్ టంగ్ అనమాట ఎందుకంటే నిన్న కాక మొన్న మన క్రికెటర్స్ అందరికీ ఇండియా తరఫున ఆడే క్రికెట్స్ అందరికీ కూడా వరల్డ్ కప్ మందే మందే ఆల్ ది బెస్ట్ అని చెప్పి చెప్పింది ఆ నూటితో చెప్పిందో లేదో అన్ అప్పటి వరకు గెలిచిన టీం ఓడిపోయింది ఓడిపోయి నిరాశగా తిరిగింది హిహాది ఒకటి కేసీఆర్ నెక్స్ట్ సీఎం కేసీఆర్కి ఆల్ ది బెస్ట్ చెప్పింది కేసీఆర్ ఓడిపోయి హాస్పిటల్ పాలైపోయాడు నేను అంతకుముందు కూడా చెప్పా జగన్మోహన్ రెడ్డి తండ్రి ఉన్నాడు కదా రాజశేఖర్ రెడ్డికి సీఎం అయిన తర్వాత ఫ్లవర్ బుకే తీసుకెళ్లి ఇచ్చింది ఎన్ని బుక్ ఎన్ని ఫ్లవర్స్ ఇచ్చిందో అన్ని మొక్కలు అయిపోయాడు ఆయన ఇలాంటి రోజా గారు ఇప్పుడు షాకింగ్ న్యూస్ లాగా ఇన్ని నా నోటితో అనగానే ఇలా జరిగిపోతానని ఇన్ అంత ఐరన్ టంగ్ కాబట్టి నేను అనకుండా ఉంటే మంచిదని కనీస జ్ఞానం కూడా లేకుండా మా జగనన్నకి వన్ సెవెంటీ ఫైవ్ మా జగనన్నకి వన్ సెవెంటీ ఫైవ్ అని ఒకటికి పది సార్లు అంటుంది ఇది తేడా కొడుతుంది తేడా కనిపించట్లేదా రోజా నీకు నీకు అక్కడ జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి అనిపిస్తుంది మీ నూట యాభై మంది ఎమ్మెల్యేలకు కూడా అనిపిస్తుంది అందుకే ఒకరి తర్వాత ఒకరు మా రోజా అక్క ఎలాగో ఆల్ ది బెస్ట్ చెప్పేసింది వన్ సెవెంటీ ఫైవ్ అని మేము మా ఇంకా చెంగే కాబట్టి ముందే రాజీనామా చేసేద్దాం ఎందుకంటే ఓడిపోయే దాంట్లో మునిగిపోయే పడవలో ఎందాక ఉంటామని చెప్పి మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామాలు చేసి అవతలకి వస్తున్నారు మీ కాబట్టి రోజా నువ్వు అన్నావు ఒక మాట అన్నావు ఏమని జ చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఫుట్బాల్ ఆడుకుంటావు నువ్వు ఆడుతూ ఉంటే మేము చూస్తూ ఉంటాం మీరు ఎలాగో అందర్వాత ఆడుకుంటున్నారుగా ఫుడ్ ఫుట్బాల్ వాలీబాల్ ఏ బాల్ పడితే ఆ బాల్ ఆడుకుంటున్నారుగా ఆడుకుని చావండి తర్వాత రెండు నెలల తర్వాత మేము ఆడతాం నీతో నేను నీకు ఏ బాల్ కావాలితే ఆ బాల్ ఆడతాం ఖచ్చితంగా నీ గాడి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ మేము ఇస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా నువ్వు ఇలాగే మీ జగన్మోహన్ రెడ్డికి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అని రోజుకు ఒక పది సార్లు అంటూ ఉండమ్మా నీ ఐరన్ టంగుతో అలానే ఉంటే అలానే అంటూ ఉంటే మాకు ఖచ్చితంగా మాకు ఆ నూట డెబ్బై ఐదు మాకు వస్తాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటామా మీ అసలేట్ నిర్మల